ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఎవరైతే ఆగస్టు నెలలో స్వామివారి యొక్క ఆతిథ్యాలు బుక్ చేసుకున్నటువంటి శ్రీవారి భక్తులు ఉన్నారో మీరు తప్పనిసరిగా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మనకి ఆగస్టు నెలలో పద్నాలుగో తారీఖు నుండి పదిహేడవ తారీఖు వరకు కూడా తిరుమల కొండపైన శ్రీవారి యొక్క పవిత్ర ఉత్సవాలు జరుగుతున్నాయండి. దీని కారణంగా మనకి స్వామివారి యొక్క ఆతిథ్యం అయితే క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. మనకి పద్నాలుగో తారీఖున వచ్చేసి తిరుమల కొండపైన పవిత్ర ఉత్సవాలకి అంకురార్పణ అంటే ప్రారంభం అవుతుంది కాబట్టి ఆ రోజున ఆగస్టు పద్నాలుగో తారీఖున స్వామివారి యొక్క సహస్ర దీపాలంకరణ సేవ అన్నది రద్దు చేయడం జరిగిందండి. అదేవిధంగా మనకి ఆగస్టు పద్నాలుగో తారీఖున, పదహారో తారీఖున, పదిహేడవ తారీఖున ఈ మూడు రోజులు కూడా స్వామివారి యొక్క పవిత్ర ఉత్సవాల్లో భాగంగా ఈ స్వామివారి యొక్క ఆతిథ్య సేవలు అయినటువంటి కళ్యాణం కానీ, ఉంజలి సేవ కానీ, సహస్ర దీపాలంకరణ కానీ, ఆర్జిత బ్రహ్మోత్సవం కానీ, ఈ నాలుగు రకాల ఆర్జిత సేవల్ని టీటీడీ వారు క్యాన్సిల్ చేయడం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా ఈ ఆర్జిత సేవలు బుక్ చేసుకున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీరు తప్పనిసరిగా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని మీరు తిరుమల కొండపైన శ్రీవారిని దర్శించుకునేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మిత్రులందరూ కూడా అడుగుతున్నారండి, సార్ మాకు ఆన్లైన్లో రూమ్ అన్నది బుక్ చేసుకోలేదు, మనకి తిరుమల కొండపైన ఆఫ్లైన్లో రూమ్ అన్నది ఎక్కడ ఇస్తారు? అదేవిధంగా స్వామివారి యొక్క దర్శన టికెట్లు అన్నది మేము ఆన్లైన్లో బుక్ చేసుకోలేదండి, మేము నేరుగా తిరుమల కొండపైకి వెళ్ళిన తర్వాత స్వామివారి యొక్క దర్శన టికెట్లు మాకు అందుబాటులో ఉంటాయా? ఈ టోకెన్స్ అన్నది ఎక్కడెక్కడ ఇస్తారు? ఈ టోకెన్స్ని ఏ విధంగా తీసుకోవచ్చు అనేటువంటి విషయాన్ని కూడా చాలామంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారండి. దీని గురించి నేను ఆల్రెడీ ఒక పది నుండి పదిహేను వరకు కూడా వీడియోలు చేసి అప్లోడ్ చేయడం జరిగిందండి. అయినా కూడా మిత్రులు ఈ విషయాన్ని అడుగుతున్నారు కాబట్టి ఈ వీడియోలో నేను మరి మరొకసారి మీతోటి చెప్పేటువంటి ప్రయత్నం చేస్తానండి. ఎటువంటి దర్శన టికెట్ లేకుండా తిరుమల వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మనకి తిరుపతి రైల్వే స్టేషన్ దగ్గరలో ఉన్నటువంటి విష్ణు నివాసంలో తెల్లవారుజామున రెండు గంటల నుంచి కూడా స్వామివారి యొక్క ఎస్ఎస్డి టోకెన్స్ అన్నది ఇవ్వడం జరుగుతుందండి. ఇది టైం స్లాట్ టోకెన్స్ అన్నమాట. దాని మీద టైమింగ్ ఉంటుందండి. మనం ఏ టైంలో వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవడానికి వెళ్ళాలి అనేటువంటిది, క్యూ లైన్లోకి వెళ్ళాలి అనేటువంటి ఇన్ఫర్మేషన్ అయితే మీరు తీసుకున్నటువంటి టోకెన్ మీద మనకి టైమింగ్ అన్నది ఉండడం జరుగుతుంది. ఇది ఏ విధంగా తీసుకోవాలంటే మనకి మీరు రైల్వే స్టేషన్ నుంచి ట్రైన్ దిగిన వెంటనే మీరు ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్ నుంచి బయటకు వచ్చిన తర్వాత విష్ణు నివాసం కనిపిస్తుందండి. విష్ణు నివాసం దగ్గర ప్రతిరోజు కూడా తెల్లవారుజామున రెండు గంటల నుంచి కూడా ఈ టోకెన్స్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. దానికోసం మనకి పదకొండు గంటల నుంచి కూడా శ్రీవారి భక్తులు లైన్లో అన్నది ఉంటూ ఉంటారు కాబట్టి మీరు ఓపెనింగ్ అన్నది మనకి రెండు గంటలు జరుగుతుందండి. దీనికోసం మీ దగ్గర ఉన్నటువంటి ఆధార్ కార్డుని పట్టుకు వెళ్ళి మీరైతే ఈ టోకెన్స్ అన్నది తీసుకోవాలండి. పన్నెండు సంవత్సరాల లోపున్నటువంటి పిల్లలకి అవసరం లేదు, కానీ పన్నెండు సంవత్సరాలు పైబడిన వారు ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా లైన్లో నుంచుని టోకెన్ అన్నది తీసుకోవాల్సి ఉంటుంది.
అదేవిధంగా మనకి మరొక ప్లేస్లో కూడా ఇవ్వడం జరుగుతుందండి. ఇది తిరుపతి బస్ స్టాండ్కి ఆపోజిట్లో ఉన్నటువంటి శ్రీనివాసం, అంటే శ్రీనివాస కాంప్లెక్స్ అంటారు కదండి, శ్రీనివాసంలో కూడా మనకి ఈ ఎస్ఎస్డి టోకెన్స్ అన్నది కూడా ఇవ్వడం జరుగుతుందండి. ఇది ప్రతిరోజు కూడా సేమ్ టైమింగ్ అండి. ఇది కూడా రెండు గంటల నుంచి, రాత్రి రెండు గంటల నుంచి కూడా మనకి టోకెన్స్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ కూడా మీకు ఆధార్ కార్డుని పట్టుకు వెళ్ళి మీరు టోకెన్స్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. టోకెన్స్ అన్నది మనకి రోజుకి వచ్చేసి పద్దెనిమిది వేల నుండి ఇరవై వేల వరకు కూడా ఇవ్వడం జరుగుతుందండి. అంటే రోజుకి ఇచ్చేటువంటి ఈ యొక్క టోకెన్ యొక్క సంఖ్య అన్నది మారుతూ ఉంటుందండి. మిత్రులు కూడా గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా మనకి మరొక ప్లేస్లో, అంటే మూడో ప్లేస్ వచ్చేసి మనకి అలిపిరి దగ్గరలో ఉన్నటువంటి భూదేవి కాంప్లెక్స్లో మనకి ఈ ఎస్ఎస్డి టోకెన్స్ అన్నది ఇవ్వడం జరుగుతుందండి. మీరు అక్కడ తీసుకుని అదేవిధంగా ఈ అలిపిరి మెట్ల మార్గం ద్వారా మీరు తిరుమల కొండపైకి చేరుకునేటువంటి ప్రయత్నం చేయండి. దాంతోపాటు మనకి దివ్య దర్శన టోకెన్స్ అన్నది మనకి అంటే అలిపిరి దగ్గర నుండి సుమారుగా పన్నెండు కి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి శ్రీవారి మెట్ల మార్గం వద్ద దివ్య దర్శన టోకెన్స్ అన్నది ఇవ్వడం జరుగుతుందండి. దివ్య దర్శన టోకెన్స్ తీసుకుని తర్వాత పన్నెండు వందల మెట్టు దగ్గర మాత్రం మీరు దాన్ని స్కాన్ మాత్రం చేయించుకోవాలండి. ఇలా చేయించుకుంటే మాత్రమే మీరు పూర్తిగా ఈ దివ్య దర్శన టోకెన్ ద్వారా శ్రీవారిని అయితే మీరు దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. అక్కడ కూడా మీకు ఆధార్ కార్డుని పట్టుకు వెళ్ళి టోకెన్స్ అన్నది తీసుకోవాల్సి ఉంటుందండి. దివ్య దర్శన టోకెన్స్ మనకి ఇచ్చేటువంటి టోకెన్స్ అయితే మూడు రకాలని చెప్పాలి. ఒకటి ఎస్ఎస్డి టోకెన్స్, రెండు దివ్య దర్శన టోకెన్స్, మూడు సర్వదర్శనం. ఇది డైరెక్ట్గా అంటే మీకు ఎస్ఎస్డి టోకెన్ దొరకకపోయినా అదేవిధంగా దివ్య దర్శన టోకెన్ దొరకకపోయినా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు నేరుగా తిరుమల కొండపైకి వెళ్ళిన తర్వాత అక్కడ ఫ్రీ లైన్ ఉంటుందండి. అంటే ఫ్రీ దర్శనం లైన్ ఉంటుంది, సర్వదర్శనం లైన్ అంటారు. మీరు నేరుగా అక్కడికి వెళ్ళి మీరు ఆ లైన్లో నుంచుంటే ఎటువంటి ఆధార్ కార్డు కానీ అవసరం లేదు, కానీ మీరు ఆ లైన్లో నుంచుని స్వామివారిని అయితే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. కాకపోతే ఇట్ల మధ్య టైమింగ్ డిఫరెంట్ వచ్చేసి, ఉదాహరణకి ఎస్ఎస్డి టోకెన్ ద్వారా స్వామివారిని దర్శించుకోవడానికి ఆ ఒకవేళ ఆరు గంటల సమయం పడితే సర్వదర్శనం ద్వారా అయితే మనకి ఒక పది గంటల వరకు సమయం పడడానికి అవకాశం ఉందండి. దివ్య దర్శనం ద్వారా కూడా దివ్య దర్శనాన్ని equal to three hundred rupees దర్శనంగా అంటుంటారండి. కాబట్టి ఇప్పుడు ఎస్ఎస్డి టోకెన్స్ కానీ దివ్య దర్శన టోకెన్స్ కానీ ఒక వన్ అవర్ నుండి టూ అవర్స్ వరకు టైం అన్నది డిఫరెంట్ ఉంటుంది. కాబట్టి మిత్రులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. మనకి శ్రీవారి మెట్ల మార్గానికి వెళ్ళడానికైతే అలిపిరి దగ్గర నుండి కానీ, లేదా రైల్వే స్టేషన్ దగ్గర నుంచి కానీ, లేదా బస్ స్టాండ్ దగ్గర నుంచి కూడా మనకి స్వామివారి ఉచిత బస్సులు అందుబాటులో ఉన్నాయండి. అదేవిధంగా ప్రైవేట్ ట్రావెల్స్ వారు ప్రైవేట్ వెహికల్స్ కూడా అందుబాటులో ఉంటాయి. అదేవిధంగా ఏపీఎస్సీ ఆర్టీసీ బస్సు కూడా మనకి అందుబాటులో ఉంటుందండి. మనకి తిరుపతి రైల్వే స్టేషన్ దగ్గర నుండి కానీ బస్ స్టాండ్ దగ్గర నుండి కానీ సుమారుగా ఒక పన్నెండు కిలోమీటర్ల దూరంలో మనకి శ్రీవారి మెట్లు ఉంటాయండి. మీ లగేజ్ని కూడా తీసుకువెళ్ళిన తర్వాత శ్రీవారి మెట్ల మార్గం వద్దే లగేజ్ కౌంటర్ కూడా మనకి అందుబాటులో ఉందండి. అక్కడ మీ లగేజ్ ఇచ్చినట్లయితే మీరు తిరుమల కొండపైకి రీచ్ అయ్యే లోపే మీ లగేజ్ అన్నది పైకి అంటే టీటీడీకి సంబంధించినటువంటి ట్రాన్స్పోర్ట్ వెహికల్ ఏదైతే ఉందో దాని ద్వారా తిరుమల కొండపైకి రావడం జరుగుతుందండి. ఇది పూర్తిగా ఉచితం అండి, ఎటువంటి ఇబ్బంది కూడా పడనవసరం లేదు. అదేవిధంగా అలిపిరి వద్ద కూడా మనకి ఉచిత లగేజ్ కౌంటర్ అన్నది మనకి ఉందండి. అక్కడ మీ లగేజ్ని అంటే మీరు ఈ లగేజ్ తోటి కానీ మీకు ఉన్నటువంటి ఫ్యామిలీతో కానీ పిల్లలతో కానీ ఈ అలిపిరి మెట్ల నుండి శ్రీవారి మెట్లు కానీ తర్వాత తిరుమల కొండకి చేరుకోవడం కొంచెం కష్టంగా ఉంటుంది కాబట్టి లగేజ్ అన్నది మనకి అలిపిరి మెట్ల మార్గం వద్ద ఉన్నటువంటి లెఫ్ట్ సైడ్ ఒక బిల్డింగ్ ఉంటుందండి. అక్కడ మీ యొక్క లగేజ్ని డిపాజిట్ చేసినట్లయితే మీరు తిరుమల కొండపైకి వెళ్ళే లోపే మనకి టీటీడీకి సంబంధించినటువంటి వెహికల్ ద్వారా అంటే జిఎన్సి టోల్ ప్లాజాకి అక్కడ ఏదైతే ఉందో అక్కడికి రావడం జరుగుతుందని అక్కడ మీ లగేజ్ని కలెక్ట్ చేసుకుని మీరు అయితే రూమ్ కోసం అంటే ఆన్లైన్లో రూమ్ బుకింగ్ చేసుకుంటే మీరు నేరుగా సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ఉన్నటువంటి ఏఆర్పీ కౌంటర్ దగ్గరికి వెళ్ళాలండి. లేదు మీకు ఆన్లైన్లో కూడా అకామిడేషన్ దొరకలేదు, రూమ్ అన్న దొరకకపోతే మీరు నేరుగా తిరుమల కొండపై ఉన్నటువంటి సిఆర్ఓ ఆఫీస్ దగ్గర కింద ఫస్ట్ ఫ్లోర్లో మీరు లైన్లో నుంచుంటే మీరు ముందుగా రూమ్ కోసం అయితే రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలండి. రిజిస్ట్రేషన్ కోసం మీ దగ్గర ఉన్నటువంటి మొబైల్ నెంబర్ అదేవిధంగా ఆధార్ కార్డును పట్టుకెళ్ళి రిజిస్ట్రేషన్ అన్నది చేయించుకోవాల్సి ఉంటుంది. ఇది మీకు రిజిస్ట్రేషన్ చేసుకున్న ఒక టూ అవర్స్లో మీకు మీరు ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్కి అయితే ఎస్ఎంఎస్ అనేది రావడం జరుగుతుందండి. ఈ ఎస్ఎంఎస్లో మీరు ఇచ్చినటువంటి నెంబర్కి దానికి రూమ్ ఎక్కడ వచ్చింది అనేటువంటి ఇన్ఫర్మేషన్ అయితే అందులో ఉంటుందండి. సాధారణంగా మనకు సిఆర్ఓ ఆఫీస్ దగ్గర యాభై రూపాయల రూము, అదేవిధంగా వంద రూపాయల రూము, వెయ్యి రూపాయల వరకు కూడా రూమ్స్ అన్నది మనకి అందుబాటులో ఉంటాయండి. మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంటేజ్ వచ్చేసి యాభై రూపాయల రూమ్ శ్రీవారి భక్తులకి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. దాని తర్వాత మీరు అమౌంట్ అన్నది ఆన్లైన్లో కట్టవలసి ఉంటుందండి. ఆన్లైన్ అంటే మీకు వచ్చినటువంటి ప్లేస్ ఏదైతుందో అంటే మీకు వచ్చినటువంటి ఎస్ఎంఎస్లో వచ్చినటువంటి ప్లేస్ ఉంటుందండి. అంటే జిఎన్సియా, ఎస్ఎన్సియా, ఏఎన్సియా ఇటువంటి ప్లేస్లు ఉంటాయండి. అక్కడికి వెళ్ళిన తర్వాత సబ్ ఎంక్వైరీ ఆఫీసులు ఉంటాయండి. అక్కడ మీరు ఈ ఎస్ఎంఎస్ని అదేవిధంగా మీరు అంటే ఎన్రోల్మెంట్ చేయించుకున్నటువంటి స్లిప్ ఉంటుంది కదండి, రిజిస్ట్రేషన్ చేయించుకున్నటువంటి స్లిప్, ఆ స్లిప్ను పర్టికులర్ అక్కడ చూపించినట్లయితే మీకు రూమ్ కోసం అమౌంట్ అన్నది ఆన్లైన్లో కట్టించుకోవడం జరుగుతుందండి. అంటే మీ దగ్గర ఉన్నటువంటి గూగుల్ పే కానీ, ఫోన్పే కానీ, ఇంటర్నెట్ బ్యాంకింగ్ ద్వారా కానీ, డెబిట్ కార్డు, క్రెడిట్ కార్డు ద్వారా కానీ, అంటే ఏటీఎం కార్డుల ద్వారా కానీ మీరు అమౌంట్ అన్నది ఆన్లైన్లో కట్టవలసి ఉంటుందండి. ఉదాహరణకి యాభై రూపాయల రూమ్ గాను మీరు అదనంగా ఐదు వందల రూపాయలు ముందుగా డిపాజిట్ అయితే చేయవలసి ఉంటుందండి. ఈ డిపాజిట్ అన్నది మీరు రూమ్ అన్నది ఇరవై నాలుగు గంటలకి ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఇరవై నాలుగు గంటల తర్వాత మీరు రూమ్ ఖాళీ చేసిన తర్వాత మీరు ఇచ్చినటువంటి అమౌంట్ అన్నది మిగిలినటువంటి ఐదు వందల రూపాయలు ఎక్స్ట్రాగా కట్టారు కాబట్టి అది మీకు రీఫండ్ అన్నది అవడం జరుగుతుందండి. అది కూడా నాలుగు రోజుల నుండి ఏడు రోజుల మధ్యలో అవడం జరుగుతుంది. ఒకవేళ అలా రాకపోతే మట్టుకి మీరు సబ్ ఎంక్వైరీ ఆఫీస్ దగ్గరే మీరు ఈ రూమ్ తాళాలు కానీ అదేవిధంగా స్లిప్ మీరు ఇచ్చి తర్వాత మీ అమౌంట్కి తగ్గటువంటి రీఫండ్కి సంబంధించిన బట్టి మరొక స్లిప్ వాళ్ళు ఇవ్వడం జరుగుతుందండి. అక్కడే నోటీస్ బోర్డులో రీఫండ్కి సంబంధించిన బట్టి ఆ email I D, phone number, toll free number ఇవన్నీ పెడతారండి. మీ మొబైల్ ఫోన్ తోటి దానికి ఫోటో తీసుకోండి. ఎందుకంటే ఒకవేళ రీఫండ్ కాకపోతే మీరు ఫోర్ టు సెవెన్ డేస్ చూసిన తర్వాత రాకపోతే మీరు నేరుగా వాళ్ళకి ఫోన్ చేసి మీరు అడగడానికి అవకాశం ఉంటుంది. దాని తర్వాత ఈమెయిల్ చేసినా కూడా మీ అమౌంట్ మీకు రీఫండ్ అన్నది అవుతుందండి. దాంతోపాటు మనకి ఉచిత లాకర్లు ఇచ్చేటువంటి ప్లేస్ వచ్చేసి మనకి మనకి సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ఉన్నటువంటి యాత్రి సదాన్ అండి. యాత్రి సదాన్ దగ్గర కూడా మీకు ఉచితంగా లాకర్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. ఒక రూపాయి కూడా కట్టించుకోరు. మీ యొక్క ఆధార్ కార్డు చూపిస్తే మీకు ఒక సాప, అదేవిధంగా బెడ్షీటు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మీ లగేజ్ పెట్టుకోవడానికి ఒక లాకర్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. ఒక షెల్ఫ్, అందులో మీ లగేజ్ని పెట్టుకుని మీరు అక్కడే రెడీ అవ్వడానికి కావాల్సినటువంటి సకల సౌకర్యాలు కూడా మీకు అందుబాటులో ఉంటాయండి. అంటే మీకు తలనీలాలు సమర్పించడానికి కానీ, గుండు కొట్టించుకోవడానికి కానీ, అదేవిధంగా రెడీ అవ్వడానికి కానీ, వాష్రూమ్స్ కానీ, అది కొంచెంసేపు విశ్రాంతి తీసుకోవడానికి కానీ అన్నీ కూడా మీకు అక్కడ అవకా సౌకర్యాలు కూడా అన్నీ అందుబాటులో ఉంటాయండి. దాంతోపాటు బస్ స్టాండ్కి దగ్గరలో, అంటే తిరుమల కొండపై ఉన్నటువంటి బాలాజీ బస్ స్టాండ్కి దగ్గరలోనే మనకి పద్మనాభ నిలయం ఉందండి. పద్మనాభ నిలయం దగ్గర కూడా మీకు ఈ యొక్క ఉచిత లాకర్ ఇచ్చేటువంటి ప్లేస్ అందుబాటులో ఉంటుందండి. మీరు అక్కడ కూడా లాకర్ అన్నది తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా రామ్ బగీచా ఉన్నటువంటి ప్లేస్లో కూడా మీకు ఉచితంగా లాకర్ ఇచ్చేటువంటి ప్లేస్లు కూడా ఉన్నాయండి. మీరు అక్కడ వెళ్ళిన తర్వాత అడిగితే అక్కడ కూడా మీకు అడ్రస్ అన్నది వాళ్ళు చెప్పడం జరుగుతుంది. దాంతోపాటు మనకి తిరుమల కొండపైన మనకి నిత్య అన్నదాన సత్రం ఏదైతే ఉందో తరిగొండ వెంగమాంబ నిత్య అన్నదాన సత్రం కూడా ఉందండి. ఇది మనకి ఉదయం పది గంటల నుంచి కూడా సాయంత్రం మనకి ఐదు గంటల వరకు, తర్వాత ఆరు గంటల నుంచి నైట్ పదకొండు గంటల వరకు కూడా ఓపెన్ ఉంటుందండి. నిత్యం కూడా మనకి ఉచితంగా స్వామివారి యొక్క అన్నప్రసాదాన్ని అక్కడ విస్తరణ చేస్తూ ఉంటారు, పెడుతూ ఉంటారు. కాబట్టి మీరు ఈ అవకాశాన్ని కూడా వినియోగించుకునేటువంటి ప్రయత్నం చేయండి. దాంతోపాటు చాలామంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారండి, మనకి మూడు వందల రూపాయల దర్శన టికెట్ అన్నది ఎక్కడ ఇస్తారని. సాధారణంగా మూడు వందల రూపాయల దర్శన టికెట్ అన్నది మనకి ఆన్లైన్లోనే బుక్ చేసుకోవాలండి. ఒకవేళ ఆన్లైన్లో బుక్ చేసుకోకపోతే మూడు వందల రూపాయల దర్శన టికెట్ అన్నది మరొక కేటగిరీలో పొందడానికి అవకాశం ఉంటుందండి. అది శ్రీనివాస అనుగ్రహ వామం అని మనకి తిరుపతిలోనే అలిపిరి దగ్గరలో ఉన్నటువంటి గోశాల దగ్గర మనకి ఈ యొక్క సోమవారిక దివ్య అనుగ్రహ వామానికి సంబంధించిన టికెట్లు అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఐదు గంటల నుంచి మనకి ఇవ్వడం జరుగుతుంది. ఆ టికెట్ కాస్ట్ వచ్చేసి మనకి వెయ్యి రూపాయలు ఉంటుందండి. ఇందులో ఇద్దరైతే పాల్గొనవలసి ఉంటుంది, భార్యాభర్తలు కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా ఇద్దరు ఈ వామంలో పాల్గొన్న తర్వాత మీరు మీ యొక్క ఆధార్ కార్డు పట్టుకెళ్ళి అదేవిధంగా మీరు తీసుకున్నటువంటి ఈ యొక్క ఆట ఆఫ్లైన్లో, ఇది ఆన్లైన్ ఉందండి, అదేవిధంగా ఆఫ్లైన్ ఉంది. ప్రతి నెల కూడా ఒక నెల ముందుగానే మనకి ఆన్లైన్లో శ్రీనివాస అనుగ్రహ వామానికి సంబంధించినటువంటి టికెట్లు అయితే మనకి ఆన్లైన్లో టీటీడీకి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో T T Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి విడుదల చేయడం జరుగుతుంటుందండి. అదేవిధంగా మీరు ఆఫ్లైన్లో నేరుగా తిరుమల కొండపై దగ్గర ఉన్నటువంటి అలిపిరి దగ్గర ఉన్నటువంటి స్వామివారి యొక్క గోశాల దగ్గర ఏదైతే ఉందో మీరు అక్కడ ఈ యొక్క టికెట్లు అయితే పొందడానికి అవకాశం ఉంటుంది. ఇలాగ వామం చేయించుకున్నటువంటి శ్రీవారి భక్తులకి మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్ అన్నది ఇవ్వడం జరుగుతుందండి. ఇది నేరుగా ఇక్కడ వామం కంప్లీట్ అయిపోయిన తర్వాత వామం అన్నది ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల వరకు కూడా జరుగుతుందండి. పదకొండు తర్వాత మీరు వామం చేయించుకున్న తర్వాత వామానికి సంబంధించినటువంటి రిసిప్ట్, అదేవిధంగా మీకు ఆధార్ కార్డు పైన అక్కడ ఉన్నటువంటి సిబ్బంది ఎవరైతే ఉన్నారో దాని మీద సిగ్నేచర్ సీల్ వేసి మీకు ఇవ్వడం జరుగుతుంది. దాని తర్వాత మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్ అన్నది మధ్యాహ్నం మూడు గంటలకు వెళ్ళి దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఏటీసీ సర్కిల్, తిరుమల కొండపై ఉన్నటువంటి ఏటీసీ సర్కిల్ ఏదైతే ఉందో అక్కడ చైర్మన్ కోట, విఐపి కోట, ఎన్ఆర్ఐ కోట ఉంటుంది కదండి, క్యూ లైన్. అక్కడికి వెళితే మీకు మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్ అన్నది ఈ వాము టికెట్ చేయించుకున్న వారికి మాత్రం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మిత్రులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకునేటువంటి ప్రయత్నం చేయండి. దాంతోపాటు మనకి వన్ ఇయర్ లోపున్నటువంటి చంటి పిల్లల యొక్క తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో మీరు ఈ స్పెషల్ దర్శనం అన్నది మీకు ఇవ్వడం జరుగుతుందండి. అంటే తిరుమల కొండపైన శ్రీవారి యొక్క ప్రధాన గోపురం ఏదైతే ఉందో దాని లెఫ్ట్ సైడ్ మనకి సుభదం అని ఉంటుందండి. సుభదం దగ్గరికి బేబీ యొక్క బర్త్ సర్టిఫికేట్ కానీ లేదా హాస్పిటల్లో డిశ్చార్జ్ అయినప్పుడు ఇచ్చేటువంటి డిశ్చార్జ్ సర్టిఫికేట్ కానీ మీరు పట్టుకెళ్ళి, అదేవిధంగా పేరెంట్స్ యొక్క మీ యొక్క ఆధార్ కార్డులు పట్టుకెళ్తే, అదేవిధంగా ఈ బేబీకి బ్రదర్స్ కానీ సిస్టర్స్ కానీ ఉన్నా కూడా వీళ్ళ యొక్క ఆధార్ కార్డులు పట్టుకెళ్ళి మీరు అంటే మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు కూడా సుభదం ద్వారా వన్ ఇయర్ లోపనటువంటి చంటి పిల్లల యొక్క తల్లిదండ్రులకి స్పెషల్ దర్శనం అన్నది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మిత్రులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. కాకపోతే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, కొన్ని స్పెషల్ డేస్లో అయితే సుభదం ద్వారా మనకి ఈ దర్శనాలు అనేవి క్యాన్సిల్ చేయడం జరుగుతుంటుంది. కాబట్టి మిత్రులందరూ కూడా ఈ విషయాలు గుర్తుపెట్టుకోండి. మనకి సాధారణంగా రథసప్తమి కానీ, వైకుంఠ ఏకాదశి కానీ, అదేవిధంగా స్వామివారి బ్రహ్మోత్సవాలు జరుగుతుంటాయి కదండి తిరుమల కొండపై. ఈ టైంలో అన్నది మనకి సాధారణంగా సుభదం ద్వారా స్వామివారి యొక్క ఈ వన్ ఇయర్ లోపునటువంటి చంటి పిల్లల యొక్క తల్లిదండ్రుల యొక్క దర్శనాలు అయితే క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. కాబట్టి మిగిలినటువంటి టైంలో మీరు ఉపయోగించుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇలాగ తొంభై రోజులు మీ యొక్క దర్శనం కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ మీరు దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. కాకపోతే ఒకేసారి ఒకే నెలలో రెండు మూడు సార్లు దర్శించుకోవడానికి అయితే అవకాశం ఉండదు. కాబట్టి మిత్రులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. అదేవిధంగా మిత్రులు కూడా అడుగుతున్నారు, ఈ బేబీ కూడా అంటే వన్ ఇయర్ లోపు ఉన్నటువంటి బేబీ కూడా వాళ్ళ అమ్మమ్మ గారు వస్తున్నారండి, వాళ్ళ నాన్నమ్మ గారు వస్తున్నారు, వాళ్ళ మేనమామలు వస్తున్నారు, లేదా వాళ్ళ తాతయ్యలు వస్తున్నారు, వీళ్ళు కూడా దర్శించుకోవడానికి ఉంటుందని అడుగుతున్నారండి. సాధారణంగా కేవలం ఈ యొక్క బేబీ యొక్క తల్లిదండ్రులకు మాత్రమే దర్శనం ఉంటుందండి. అదేవిధంగా బేబీ యొక్క బ్రదర్స్ కానీ సిస్టర్స్ కానీ ఉంటే వీళ్ళకి ఉంటుంది తప్ప మిగిలినటువంటి ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఎవరికి కూడా శబ్దం ద్వారా ఈ దర్శనం అన్నది ఇవ్వరండి. కాబట్టి మిత్రులందరూ కూడా మీరు మరొక రూపంలో స్వామిని అయితే దర్శించుకునేటువంటి ప్రయత్నం చేయండి. దాంతోపాటు ప్రతి ఒక్కరు కూడా మొట్టమొదటిసారిగా మన Bhakthi Margam ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో మీరు అందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్నటువంటి గంట సింబల్ ప్రెస్ చేయడం వల్ల మన ఛానల్లో అప్లోడ్ అవుతున్నటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ కింద అందడానికి అవకాశం ఉంటుందండి. ఓం నమో వెంకటేశాయ.